కాబట్టి వారు వారి వెనుక యొర్దాను నది వరకు పోయి సిరియనులు తొందరగా పోవచ్చు పోయినంత లెక్క పారవేసిన వస్త్రములను సామానులను చూచి ఆ దూతలు తిరిగి వచ్చి రాజుతో సంగతి తెలియచెప్పగా,
సిరియనులు నన్ను కట్టి తీసుకునిరి కాబట్టి యెహోవా మాట చొప్పున రూపాయి ఇవ్వమని ఒక అతని చేతికి రెండు మాటల్లో ఎవడును అమ్ముకొనవలెను.
ఎవని చేతి మీద రాజు ఆనుకుని ఉండెనో ఆ అధిపతి ఆ ద్వారమున నిలువబడుటకు నిర్ణయింపబడగా, రాజు దైవజనుని యొద్దకు వచ్చినప్పుడు ఆ దైవజనుడు అతనితో చెప్పిన ప్రకారము ద్వారమందు జనుల త్రొక్కుడు చేత అతడు మరణమాయెను. ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను అది జరుగునా అని దైవజనునితో చెప్పగా, అతడు నీవు కన్నులారా చూచెదవు గాని దానిని తినకపోదువని ఆ అధిపతితో చెప్పెను.
జనులు ద్వారమందును అతని తొక్కగా అతడు మరణమాయెను కనుక ఆ మాట ప్రకారము
మాట ప్రకారం అతనికి సంభవించెను.
మంచిదండి ప్రియులారా, ఈ సమయంలో కొన్ని నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని విందాం. క్లుప్తంగా కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. సామీలో ఒక పది నిమిషాలు ఆగుతావా? అవకాశం ఉంటుందా? ఒక పది నిమిషాలు నైనా ఇలాగ రొద్దేస్తండి. మంచిదండి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరట కూడి వచ్చిన మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. ఒక పది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. ప్రియులారా, రాజులకు రాసిన రెండవ గ్రంథం ఏడవ అధ్యాయములో నుండి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేయాలని అనుకుంటున్నాను. ఈ అధ్యాయంలో ఉన్న సారాంశం మనం ఆలోచిస్తే అండి, ఎలీసా అని ఒక ప్రవక్త దైవజనుడు ఉండేవారు. ఎలీసా ఎవరు శిష్యుడు అంటే ఏలియా గారి శిష్యుడు. ఏలియా గారి కంటే ఎక్కువ అద్భుతాలు చేశాడు ఎవరనంటే ఎలీసా. ఎందుకనంటే ఏలియా గారి ఆత్మతో పాటుగా రెండింతల ఆత్మను పొందుకున్నాడు ఎవరనంటే ఎలీసా. ఎలీసా దినాలలో రాజులు ఉంటున్న సమయంలో చాలా భయంకరం కరువు వచ్చిందండి. ఎలాంటి కరువు అనంటే ఒక గాడిద తలకాయ అంట, ఒక మేక తలకాయ ఐదు వందల రూపాయలకు కొనబడ్డదట ఆ రోజుల్లో. అంటే ఒక తలకాయ ఐదు వందల రూపాయలట ఆ రోజుల్లో. ప్రియులారా, ఒక రూపాయి ఉండే సరుకు వంద రూపాయలు అమ్మబడిందంట. అంత కరువు వచ్చింది. ఇంకెంత కరువు అని అంటే ప్రియులారా, ఈ పావురేలు రెట్ట ఉంటుంది కదా, పావురేలు రెట్టేస్తాయి కదా, ఆ రెట్ట కూడా అమ్మబడ్డదంట. ఎందుకనంటే కరువును బట్టి ఆ పావురేలు గింజలు తింటే ఆ గింజలు అంటండి ఆ రెట్టలు వేయగా రెట్టలోంచి వచ్చిన ఆ గింజలు కడుక్కొని తింటే ఆ తినేవారట. ఆ తిని తినటానికి పావురేల రెట్ట కూడా అమ్మబడింది ఆ రోజుల్లో. ఇంకొక విషయం ఏంటంటే, నేను చదివిస్తాను ఆ మాట. ఇంకొక విషయం ఏంటనంటే ఎంత కరువు వచ్చేసిందనంటే ఈరోజేమో ఈల పిల్లను కోసుకుని తినేశారట. కరువును తాగలేక ఆకలికి ఉండలేక ఈ ఇద్దరు మాట్లాడుకునేవారట, అమ్మాయి ఈరోజు నీ పిల్లను కోసుకుని తినేద్దాం, రేపొద్దున్న నా పిల్లని కోసుకుని తినేద్దాం అని ఓ రోజుకు ఒక పిల్లను కోసుకుని తినేసేవారట, పుట్టిన బిడ్డల్ని. చూడండి ఎంత కరువు ఆ కరువు. రాజులు రాసిన గ్రంథంలోనే ఏడో అధ్యాయం చదువుకున్నాం కదండి. ఆరో అధ్యాయం ముందు భాగమును మనం చదివితే ఆ కరువును గమనిస్తూ ఉన్నాం. ఏమిటా కరువు అని అంటే కనుక ఆరో అధ్యాయంలో ఆ విషయాలు మీరు చూస్తా ఉన్నారు. ఇరవై నాలుగో వచనం చదువురా, మైక్లో చదువురమ్మా.
అటు తరువాత సిరియా రాజైన బెన్హదదు తన సైన్యమంతటిని సమకూర్చుకుని వచ్చి షోమ్రోనునకు ముట్టడి వేసెను. అప్పుడు షోమ్రోనులో
గాడిద యొక్క తల అమ్మబడెను. సహాయము చేయమని కేకలు వేయుట విని అయితే మర్నాటి యందు నేను దాన్ని చూచి నేటి ఆహారం నాకు నీ నీ బిడ్డను ఇమ్మని అడిగితిని. కానీ తన బిడ్డను ఏం చేసిందంట? చాలండి ప్రియులారా, ఇంత భయంకరం కరువు కనుక ఆ పావురాల రెట్ట కొనుక్కొని తిని ఆ దాంట్లోని గింజలు తినేంత కరువు వచ్చేసింది. తర్వాత మనం చూస్తే గాడిద తలకే అంత రేట్లో కనుక పలుకుతున్న రోజులలో, ఎలీషా రోజులలో కరువు వచ్చింది. అంత మాత్రమే కాదు, పిల్లలను కోసుకుని తినేసినంత కరువు వచ్చిన రోజులలో ఉంటూ ఉన్నారు. కనుక ఎందుకు వచ్చింది అంత కరువు అని అంటే, శత్రువు దేశపు రాజులు సో సోమ్రోను అని యెరూషలేము చుట్టూరు వారు ముట్టడి వేశారట. యెరూషలేము వారు పండించిన పంట వారు పట్టుకుపోతా ఉండేవారు. ఇలాగ పట్టుకుపోతూ ఉంటున్న వీరు ఆ దేశము చుట్టూరు ముట్టడి వేసేసి ఆ దేశాన్ని వారు ఆక్రమించుకుంటున్న సమయంలో ఎలీసా దగ్గరికి రాజు వచ్చి అన్నాడు, కనుక ఏంటి మాకు ఈ పరిస్థితి అని అంటున్నాడు. ఎవరిని? పాస్టర్ గారిని, ఎలీసా గారు. ఏంటి మాకు ఈ పరిస్థితి ఏంటి, ఈ కరం ఏంటి, మాకు ఈ కష్టం ఏంటి అని అంటూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? యెహోవా నన్ను యెహోవా నన్ను మర్చిపోయాడు, కాబట్టి నాకు ఆయన వల్ల నాకు ఏ మేలు జరగదు, నాకు ఆయన వద్దు అనేసాడు. ఎవరు? రాజు. చూడండి ఆ మాట కూడా చదువుదాం. ఈ ఆరో అధ్యాయంలో ఆరో అధ్యాయం ఇరవై ముప్పై మూడో వచనం. ఆ దూత అతని యొద్దకు వచ్చెను. ఆమె ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం. ఆ దూత అతని యొద్దకు వచ్చెను. దూత అంటే సైనికుడు, రాజు దగ్గరకు వచ్చాడు. అంత రాజు, ఈ కీడు యెహోవా వలననే నేను ఎందుకు యెహోవా కొరకు ఏం చేస్తానంటున్నాడు? నేను ఎందుకు కనిపెట్టాలి? యెహోవా నాకు ఏ మేలు చేయలేదు కాబట్టి నేను యెహోవాను నమ్మను అని అంటున్నాడు. ఎవరు? రాజు. నేను కొంచెం చరిత్ర అర్థమవుతాయని పాఠంలోకి వస్తాను. ఇదే రాజు ఎలీసాని అడుగుతున్నాడు, ఎలీసా దగ్గర ఉన్న శిష్యుని అడుగుతున్నాడు, ఎలీసా ఏమేం మేలులు చేశాడు, ఏమేమి అద్భుతాలు చేశాడంటే రాజు ఆ ఎలీసా దగ్గర ఉన్న భటుడు అంటున్నాడు, ఎలీసా గారండి కుష్టి వ్యాధి కలిగిన నయమాను బాగు చేశాడండి. ఎలీసా గారండి చనిపోయిన బిడ్డను ఏం చేశాడండి? బాగు చేశాడు, బతికించాడండి అని చెప్పగా విని ఇవన్నీ చూచిన రాజే యెహోవా కొరకు ఎందుకు కనిపెట్టాలి? చూడండి, మనకి ఎన్నో అద్భుతాలు చేశాడండి. ఒక్కొక్కసారి కష్టాలు వస్తాయండి. వచ్చినప్పుడు ఈ కష్టాలు బట్టి యెహోవా యెహోవా ఎవడు అని వారుగా ఉండకూడదట. ఇక్కడ రాజు అంటున్న పరిస్థితి ఏంటనంటే, యెహోవా కొరకు నేను కనిపెట్టుకోవాల్సిన పని నాకు లేదు, యెహోవా ఎవరు, దేవుడెవరు అని అంటున్నాడట ఆ రాజు. అంటున్నందుకు జరిగిన విషయం ఏంటంటే, నేను పాఠంలోకి వస్తున్నాను ప్రియులారా. అప్పుడు ఎలీసా మాటిని అంటాడు, అలాగ అనొద్దు, అలాగ అనొద్దు రాజుగారండి, రేపు ఈ టయానికి యెహోవా మీకు అద్భుత కార్యం చేస్తున్నాడండి మన దేశానికి. ఏంటనంటే వంద రూపాయి వంద రూపాయలతో కొన్న పిండి వంద రూపాయలతో కొన్న పిండి రూపాయికే దొరుకుతా ఉందండి. రేపు దేవుడు ఈ టయానికి కార్యం చేస్తాడండి. వంద రూపాయలతో కొన్న పిండి రూపాయికి వచ్చేలాగా దేవుడు అద్భుతం చేస్తున్నాడని అని చెప్పాడంట. ఎవరితో? రాజుగారితో చెప్పాడు. చూడండి, ఏడో అధ్యాయంలో చదువుకున్నాం కదండి, ఏడో అధ్యాయం మొదటి. అప్పుడు ఎలీసా రాజుతో ఇట్లనెను, యెహోవా మాట ఆలకింపుము, యెహోవా సెలవిచ్చింది ఏమనగా, రేపు వేళకు షోమ్రోను ద్వారం మందు రూపాయి ఒక్కొక్క రూపాయికి ఇంటికి ఆ ఒక మాలిక ఆ మానుకు ఎవలను అమ్మబడును. అంటే ఈ మాట గమనించండి, వంద రూపాయల సరుకు ఎంత వచ్చేస్తుందంట? రూపాయికి వచ్చేస్తుందంట. రేపు ఈ టయానికి కరువు ఎలాగుంది లోకంలో? అమ్మ కొంచెం చెప్పండి. చాలా పిల్లను కోసుకున్నంత పరిస్థితి కరువు ఉంది కదండి. పావురేలు మెట్ట, పావురేలు ఎట్ట అది తినే పెంట తినేంత కరువు ఉంది పరిస్థితి. కానీ ఎలీషా గారు దేవుని చేత ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, రేపు టయానికి దేవుడు చేయబోతున్న అద్భుతం ఏంటనంటే, నువ్వు నమ్ము రాజా, కనుక వంద రూపాయల సరుకు రూపాయికి వచ్చేస్తుంది అని చెప్పాడు. చెప్పిన తర్వాత రాజు నమ్మలేదట, నమ్మలేదట. నమ్మకపోవటాన్ని బట్టి దేవు వెంటనే ఎలీషా ఏమంటాడు తెలుసా? నువ్వు నమ్మకపోవటాన్ని బట్టి, నా పాఠము ఇదే, నువ్వు నమ్మకపోవటాన్ని బట్టి ప్రియులారా నువ్వు చూస్తావు గాని అనుభవించవు అని అన్నాడు. చూస్తావు గాని ఎందుకని? నమ్మలేదు కాబట్టి. ప్రియులారా, నమ్మలేని కారణాన్ని బట్టి అతడు చూస్తావు గాని అనుభవించవు అని చెప్పాడు. సరే, మనం ముందుకు వెళ్ళిపోదాం. ప్రియులారా గమనించండి, మనం గమనిస్తే కనుక దేవుడు చేసిన అద్భుతం ఏంటనంటే, కనుక శత్రు సైన్యము యెరూషలేము చుట్టూరు ముట్టడి వేసి వీరు ధాన్యం పట్టుపోయి కనుక అక్కడ చాలా రోజుల నుంచి ముట్టడేసుకుని, ఓహో ఇదే స్థిరం అనుకుని వాళ్ళు ఏం చేశారనంటే గుడారాలు వేసుకొని, గుర్రాలు తెచ్చుకొని, కనుక ధాన్యాలు తెచ్చుకొని, పిండి తెచ్చుకొని, ఇంకా స్థిరం ఈ దేశం మనకి దొరికేసింది, మనం ఆక్రమించేసుకుందామని వారు ఏం చేశారనంటే, ఆ శత్రువు దేశస్తులు నిండుగా ఇల్లు నింపుకుని ఉన్నారట. ఇప్పుడు స్థిరం అనుకుని ఏం చేశారు శత్రువులు? స్థిరపడిపోయి ఇంకా ధాన్యాలతో వాళ్ళ దేశం నుండి కొంత, ఈ దేశం నుండి కొంత తెచ్చుకొని ఇంటిలో నిలవేసుకున్నారు శత్రువు దేశస్తులు. ఇలా వేసుకున్నప్పటికీ ఆ ఊర్లో జరిగిన విషయం ఏంటంటే, ఒక ఐదుగురు కుష్టివ్యాధి కలిగిన వ్యక్తులంట. ఒరే బాబు, కుష్టివ్యాధి కలిగిన వాళ్ళు ఎక్కడ ఉండాలని అంటే ఊరు చివర ఉండాలండి. ఊరు చివర ఉన్న ఏళ్ళు ఐదుగురు అనుకున్నారట, ఎందుకు వచ్చిన బతుకురా మన బతుకు, ఎక్కడున్నా కరువుతో ఏమవుతాం, చచ్చిపోతాం, కాబట్టి ఓ పని చేద్దాం, మనమే దండులోనికి వెళ్ళిపోయి కనుక ఆ దండు శత్రువులతో మనం ఏం చేద్దాం అని అంటే యుద్ధం చేద్దాం అనుకున్నారట. ఎవరు? కుష్టివ్యాధి. ఈ కుష్టివ్యాధి కలిగిన సందర్భం ఏంటంటే వాళ్ళకి చెయ్యిలు ఉంటాయి కానీ వేళ్ళు ఉండవు, ముక్కు ఉంటుంది కానీ ఈ సొత్త ఉండదు. ఇటువంటి పరిస్థితి కలిగిన వాళ్ళు ఎలాగ యుద్ధం చేస్తారండి? వాళ్ళ నమ్మకం చూడండి. కనుక ఇక్కడ ఉన్నా చచ్చిపోతాం కాబట్టి చచ్చిపోయినా చచ్చిపోతాం, అక్కడికి వెళ్ళిపోయే చచ్చిపోతాం, వాళ్ళ మధ్యలోకి వెళ్ళిపోయి చచ్చిపోతామని వీళ్ళు వెళ్ళండి. కనుక శత్రువుల సైన్యమా సైన్యములో ఉన్న ఆయుధాలు కదుపారట. ఇలా కదుపారట, చక్రాలతో ఉన్న ఆయుధాలు కదుపారట. కదపక యెహోవాయే వారు పక్షంగా దిగొచ్చేసాడు రా బాబు అని చెప్పి ఐగుప్తు వారు కనుక మోయాబు దేశస్తులు ఇశ్రాయేలుకు శత్రువులు అన్నాముకున్నాము కానీ వారే వచ్చేసారు రా బాబు అని కనుక శత్రు సిరియా దేశస్తులు భయపడిపోయి ఎక్కడి ఎక్కడ విడిచిపెట్టేసి వారు పారిపోయారట. వెళ్ళిన వారు ఎంతమంది చూడండి, రాజులు రాసిన ఇందాక చదువుకున్నాం కదా, ఏడో అధ్యాయం, ఏడో అధ్యాయం నాలుగో వచనం.
నా మూడో వచనం చదువు. అప్పుడు పట్టణపు గుమ్మం వద్ద నలుగురు కుష్టు వ్యాధి కలిగిన వారు ఒకరితో ఒకరు చూసి మనము చచ్చిపోవుట కొరకు ఇచ్చట ఎందుకు కూర్చుండవలెను, పట్టణములోకి పోదుము అనుకుని పట్టణమందు క్షామం కరువు ఉందని అచ్చట చనిపోవుట కంటే ఇచ్చట ఊరుకు ఉండుట కంటే చచ్చిట పోవుట మేలు అని చెప్పి వారు బయలుదేరి వెళ్ళారటండి. చదువురు అక్కడి నుంచి. ఆ ఆ ఆ ఉమ్ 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 ఆ ఉమ్ ఉమ్ ఆ ఆ ఆమె నేను వివరిస్తాను చూడు. వారు బయలుదేరి వెళ్ళారండి. వీరు వెళ్ళరు. వీరు వెళ్ళిన తరబడి తన వెనకాల దేవుడు ఏం చేశాడని అంటే కార్యం చేశాడు. ఆరో వచనం, యెహోవా రథధ్వని గుర్రముల ధ్వని గొప్ప సమూహం ధ్వనియు సిరీల దండునకు వినపడినట్లు చేయగా మా మీదకు వచ్చుటకై ఇశ్రాయేలు రాజు ఐగుప్తు రాజులను ఒకరితో ఒకరు ఏం చేశారట. ఇప్పుడు ఐదుగురు ఈ నలుగురు కుష్ఠవ్యాధి కలిగిన వారు వెళ్ళి ఆయుధాలు కదపటం వల్ల శత్రు సిరియా రాజు జనాంగానికి భయం పుట్టిందంట. ఏమిటా భయం అని అంటే, యెహోవా వీరు పక్షంగా ఉన్నాడు రా బాబు, కాబట్టి యెరూషలేము రాజు ఐగుప్తు వారిని ఆ పక్కనున్న దేశస్తులందరినీ హిత్తీలు వారి అందరిని పోజేసుకుని మన మీదకి వచ్చేసాడు, కాబట్టి వారి ఎదుట మనం ఉండలేం, కానీ ప్రాణాన్ని దక్కించుకోవడానికి ఎక్కడెక్కడ విడిచిపెట్టి పదండ్రా అని చెప్పి ఇల్లులను, గుర్రములను, గాడిదలను, సామాగ్రిని విడిచిపెట్టి వెళ్ళిపోయారట. అమ్మ శత్రువులు ఏం చేశారండి? విడిచిపెట్టి వెళ్ళిపోయారట. ఎవరికి భయపడి? ఈ కుష్టి వ్యాధి కలిగిన వారికి భయపడి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేశారనంటే వారికి దొరికిన వాటికు వారికి కావలసిన పిండి, వస్త్రాలు, తర్వాత బంగారము, డబ్బులు వారికి దొరికిన వాటికు సంచిలో కూరుకుని నలుగురు నాలుగు మూటల భుజాన్ని వేసుకుని వారి ఇళ్ళకి వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు ఆ నలుగురులో ఒకడు అన్నాడట, రే మనము ఈ నలుగురు నాలుగు మూటలు తీసుకున్నాం, ఇంకా మన మన ప్రాంతంలో ఎంతో కరువు ఉందిరా బాబు, కాబట్టి ఇలాగుంటే పాడైపోద్ది, కాబట్టి ఓ పని చేద్దాం, వెళ్ళి చెప్పొద్దాంరా అని చెప్పి వారు ఊరిలోకి వెళ్ళి చెప్పారట. అయ్యా అయ్యా ఇదిగో సోమియ సిరియలందరూ కూడా భయపడి వెళ్ళిపోయారు, కాబట్టి కనుక వారు వదిలిపెట్టి వెళ్ళిపోయిన అన్ని ధాన్యాలు అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, రండి వెళదాం తెచ్చుకుందామని అందరికీ చెప్పగా ఒకరి నుంచి ఒకరు ఒకరి నుంచి ఒకరికి రాజుగారితో సైతం తెలవగా రాజుగారు కూడా బయలుదేరి వచ్చాడటండి. సైన్యమంతా జనమంతా వచ్చారట. ఎవరికి దొరికిన వారికి పట్టుకుని వెళ్ళటానికి వచ్చారట. దేవునామల మహిమ కలుగును గాక.
మరి మేరక్కకేలు పెళ్ళి అయిందో లేదో కానీ మా చిన్నప్పుడు ఎల్లారం గుడి దగ్గర పెద్దొంతుని దగ్గర కోడిగుడ్ల లారీ తిరగబడిపోయింది. కోడిగుడ్ల లారీ తిరగబడిపోయింది. తిరగబడిపోతే ఆ లారీ కాల్లో పడిపోయింది, పెద్ద లోడు పడిపోతే మన తెలిసిన ఊర్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయి వాళ్ళకి ఎన్ని గుడ్లు దొరికితే అన్ని తెచ్చేసుకున్నారు. నా చిన్నప్పుడు నాకు ఈత రాక నేను వెళ్ళకపోయాను, నాకు అప్పుడు ఈత రాదు చిన్నోడిని కాబట్టి ఎన్ని దొరికితే అన్ను. ఇప్పుడు ఎవరు కూడా ఆపలేదు. తొక్కువాడు తొక్కుతా ఉన్నాడు, సిదిపేసేవాడు సిదుపుతా ఉన్నాడు, ఈత వచ్చినవాడు తెచ్చుకుంటున్నాడు, ఈత రానోడేమో అక్కడ పట్టుకుంటున్నాడు. ఎవరికి ఎన్ని దొరికితే ప్రతి ఇళ్లల్లో గుడ్లే. నిజమండి, అప్పుడు అందరికీ గుడ్లు, ఇళ్లల్లో గుడ్లు ఎక్కడొచ్చేసినాయి అని అంటే, ఎలాగొచ్చినాయి అని అంటే అక్కడ లారీ తిరగబడిపోయింది. ఆ లారీ తిరగబడిపోయినప్పుడు గుడ్లన్నీ ఇళ్లలోకి వచ్చేసింది. ఇప్పుడు శత్రువు విడిచిపెట్టి వెళ్ళిపోయిన ధాన్యాన్ని బట్టి ఎవరికి దొరికింది వారు తెచ్చుకుంటానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు రాజు ఆ వెళ్ళు నిలబడి చూశాడట. ఓహో, ఎంత అద్భుతం, ఎంత ధాన్యము, ఎంత సరుకు, ఎంత అయ్య బాబు ఎంత అద్భుతం అని నిలబడినవాడికి దమ్ముగా ఊర్లో ఉన్న వాళ్ళందరూ నాకు కొంచెం, నాకు కొంచెం, నాకు కొంచెం అని పట్టుకెళ్దామని వచ్చిన వాళ్ళందరూ రాజును కూడా చూడకుండా రాజును తొక్కుకుంటూ వెళ్ళిపోయి ధాన్యాన్ని తెచ్చుకున్నారంట, పిండి తెచ్చుకున్నారంట. ఈ తొక్కుల్లో రాజు ఏమైపోయాడనంటే చచ్చిపోయాడు. ఆహా, రాజు ఏమైపోయాడు? ఎందుకు చచ్చిపోయాడు అని అంటే కనుక దైవజనుడు చెప్పాడు. చూడండి, ఏడో అధ్యాయంలో మాట చదువుదాం. నువ్వు నమ్మలేదు గనక చూస్తావు గాని, అమ్మ రే అమ్మ మొదటి అధ్యాయం ఏడో అధ్యాయం మొదటి వచనంలో చెప్పాడు, కానీ నువ్వు చూస్తావు నమ్మవన్నాడు. ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే ఈ చరిత్ర అంతా జరిగిన తర్వాత ఈ పద్దెనిమిదో వచనం కానుండి చెప్తావన్నాడు. ఏంటనంటే ఆ నేను చెప్పినట్టుగా నెరవేరింది కాబట్టి జనమంతా వచ్చి అతను తొక్కగా అతడు ఏమైపోయాడంటే చనిపోయాడు అన్న మాట చదువుతాను చూడరమ్మా. ఇరవై వచనం చదువమ్మా. అతడు ఏమయ్యాడట? మరణమాయను. ఆ మాట ప్రకారం అతనికి. ఇప్పుడు నేను పాఠంలోకి వస్తున్నా. ఎందుకు చచ్చిపోయాడు రాజు? నమ్మలేదు గనక. కాబట్టి ఇప్పుడు ఈరోజు మనం అనుభవించుకుందాం ఏంటంటే, లోకములో ఓసారి కరువు వస్తుంది. ఏమంటే కరువు రాదా? మనకు వస్తుంది, కరువులు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో ఇరుకులు వస్తాయి. ఇరుకులు వచ్చినప్పుడు ఒక విషయం నేర్చుకోవాలి ఏంటనంటే, ఎన్నడూ దేవుణ్ణి దూషించకూడదు. ఏమి చేశాడు అనకూడదు, నాకు ఏం చేశాడు ఆయన అని మాట మన నోట్లోంచి రాకూడదు. ఏబు గారి గురించి అక్కడ మాట ఉంటుంది ఏంటి తెలుసా? ఏబు గారికి ఎంత కష్టం వచ్చినా, ఏబు గారికి వచ్చినంత కష్టం ఎవరికి రాదేమో భూమి మీద. అంత కష్టం వచ్చినా ఏబు గారు తన నోటుతో కూడా దేవుణ్ణి ఏం చేయలేదట, దూషించలేదు. భార్య వచ్చి అంటది, ఎందుకు వచ్చింది, చచ్చిపోవచ్చు కదా, నీవు దేవుడు దేవుడు అంటే దేవుడు దేవుడు అంటున్నావు, చచ్చిపోవచ్చు కదా అని అంటే ఏబు గారు ఏమన్నారు తెలుసా? మనం యెహో మూర్ఖురాలు మాట్లాడినట్టుగా మాట.
కాదు, కష్టం వచ్చినప్పుడు అనుభవించాం, మేలు జరిగినప్పుడు అనుభవించాం, కష్టం వచ్చినప్పుడు మనం అనుభవించడం తగదా అని అన్నాడు. కాబట్టి యోబు గారి గురించి అక్కడ మాట రాయబడుతుంది ఏంటనంటే, దేవుని విషయంలో కష్టం వచ్చినప్పుడు అంట నోటుతో కూడా ఆయన దేవుణ్ణి దూషించలేదు. కాబట్టి ఒక్కొక్కసారి మనకు కష్టం వస్తుంది, బాధ వస్తుంది, ఇబ్బందులు వస్తాయి, మనుషులం కాబట్టి ఆయా ఆయా బలహీనతలు వస్తాయి. వచ్చినప్పుడు యెహోవా నాకేం చేశాడన్న మాట మన నోట్లో వచ్చి రాకూడదు. కాబట్టి నిరీక్షణతో మనం ఎదురు చూడాలి. ఒకటి. రెండు, ఏం చేయాలని అంటే ఆయన ఇచ్చిన వాగ్దానాలు, ఆయన ఇచ్చిన మాటలు, ఆయన నమ్మదగిన వాడని ఆయన ఏం చేయాలి? మనం నమ్మాలి, నమ్మాలి. రాజు చచ్చిపోవటానికి కారణం ఏంటంటే దేవుడితో నాకు అవసరం లేదన్నాడు. ఒకటి. రెండు, దేవుని దూషించాడు. రెండోది ఏంటనంటే ఆయన చేస్తాడన్న మాటను ఏం చేయలేదండి, నమ్మలేదు. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన మనము దేవుడు మన పట్ల మనం ఏమో అడుగుతున్నామో అవి దేవుడు చేస్తాడు ఖచ్చితంగా నేను అంటున్నాను. దైవజనుడిగా ఆ రోజు ఎలీషా రాజుగారితో చెప్పినట్టుగా ఈరోజు మీతో చెప్తా ఉన్నాను. ఏదైతే దేవుడు మీరు కోరుతా ఉన్నారు, ఆశిస్తా ఉన్నారు, అది ఒక రోజు, రెండు రోజులు, వారము, సంవత్సరం లేట్ అవ్వచ్చేమో, కానీ నువ్వు అడిగినది దేవుడు నీకు ఇవ్వక మానడు. కాబట్టి మనం ఏం చేయాలని అంటే ఆయన నమ్మాలి. నమ్మినప్పుడు నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. చూడండి కొన్ని మాటలు దేవుని వాక్యంలో చూద్దామండి ప్రియులారా. లూకా సువార్తలో యేసు ప్రభువారు అన్నారు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో ఆ మాటను చదువుదాం చూడండి. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం. మీరు ప్రార్థన చేసినప్పుడు ఏమవుతా అడుగుతా ఉన్నారు? మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుతురు అది దొరికినవని నమ్మిన ఎడల వాటన్నిటిని ఏం చేస్తామంట? మనం ఏదైతే దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థిస్తున్నామో ఆ ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలట? నమ్మాలి. ఏదో అడుగుతున్నామో అది దేవుడు మనకిస్తాడు అని ఏం చేయాలటండి? నమ్మ నమ్మి మనం అడిగినప్పుడు ఆయన మనకు సహాయాన్ని చేస్తాడు. హెబ్రీ రాసిన పత్రికలో పదకొండో అధ్యాయంలో ఏమని ఉంటుందనంటే, కరెక్ట్ విశ్వాసము లేకుండా ఆయనకు ఇష్టలైనట అసాధ్యం అని అంటే ఏమంటాడనంటే, ఆయన యొద్దకొచ్చేవాడు ఆయన ఉన్నాడనియు ఆయన దయచేయగలవాడనియు మనం నమ్మవలను కదా అని అంటాడు. కాబట్టి మనం ఆయన దగ్గరకు వచ్చిన మనము ప్రార్థించినప్పుడు ఆయన ఇవ్వగలడు అని మనము నమ్మి ప్రార్థించినప్పుడు అంటే దేవుడు మనకి సహాయాన్ని చేస్తాడని విషయాన్ని మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. అమ్మ చూడరా, ఆరో వచనం, పదకొండు అధ్యాయం ఆరో వచనం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకొచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను ఎదుకు వారికి ఫలము దయచేయవలననియు నమ్మవలను కదా. కాబట్టి మనం ప్రార్థిస్తున్న మనము ఏం చేయాలి? మొట్టమొదటిగా నమ్మాలి. ఏదో అడుగుతున్నామో అది నమ్మాలి. నమ్మితే దాని ప్రతిఫలం పొందుతాం అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటున్నాను. బైబిల్లో ఆ దేవుడు ఇస్తానని చెప్పిన తర్వాత నమ్మలేని ఒక ఆవిడ ఉంది కదండి. ఎవరనంటే శారమ్మ.
అబ్రహాంతో చెప్తున్నాడు, నీకు పిల్లల్ని ఇస్తానంటే శారా ఏం చేసిందనంటే నవ్విందంట. ఎందుకు నవ్వింది అని అంటే, ఆ చాలు చాలులే చెప్పావు కానీ ఈ వయసులో నాకు పిల్లలు పుడతారా అని అన్ను నవ్విందంట. నవ్విన దాన్ని బట్టి వెంటనే ప్రభు దాన్ని క్యాచ్ చేసి ఏమన్నారనంటే, శారా నవ్వునేలా యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అన్నాడు. నేను ఎలా అంటున్నాను ఏంటనంటే, శారా అబ్రహామును బట్టి శారాకు దేవుడు బిడ్డలు ఇచ్చాడు, శారమ్మను బట్టి దేవుడు బిడ్డలు ఇచ్చారు. నేను అంటున్న మాట ఏంటంటే, శారా ఇస్సాకును కన్న తర్వాత ఇస్సాకు చాలా చిన్న వయసులో ఉండగానే శారా ఏమైందనంటే చనిపోయింది. చిన్న వయసులో ఉండగా చనిపోయింది. కనుక చక్కగా రాయబడుతుంది, రెబెకా వచ్చిన తర్వాత శారమ్మ లేకపోవటాన్ని బట్టి, అంటే తల్లి తల్లి లేకపోవటాన్ని బట్టి అతనికి ఓదార్పు కలిగింది అన్నమాట చదువుతున్నాం. అంటే తల్లి చాలా చిన్న వయసులో చనిపోయింది శారా. శారా చనిపోవటానికి నేను ఎలాగ అంటున్నాను, తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఆమె చూసింది కానీ అనుభవించలేదు. చూసింది కానీ అనుభవించకపోవటానికి కారణం మన పాఠంలోకి రండి, నమ్మకపోవటాన్ని బట్టి. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, మనం ఏదో తడుగుతున్నామో అదేం చేయాలి? నమ్మి మనం ప్రార్థించినప్పుడు అంట దేవుడు సహాయం చేస్తాడు. నాలుగు మాటలు చెప్పి నేను ప్రార్థన చేస్తాను. చూడండి, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై వచనం చదువుదాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై వచనం. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తా, నేను నీతో చెప్పు. కానీ లాజరు చనిపోయాడు. చనిపోయాడు, ప్రభు అక్కడికి వచ్చినాడు. మార్త ఏడుస్తుందంట. ఏడుస్తున్నాడు. ప్రభు అంటున్న మాట ఏంటి తెలుసా? మార్త, నువ్వు నమ్మిన ఎడల, నువ్వు నన్ను నమ్మితే నీకేమొస్తుందో తెలుసా? నీకు మహిమ కలుగుతుంది, కనుక నువ్వు మహిమను చూస్తావు అని అంటూ ఉన్నాడు. ఈరోజు ఏదో తడుగుతా ఉన్నామో, పరిస్థితులు తారుమారుగా ఉన్నా మనం దేవుని అందు నమ్మిక ఉంచినప్పుడు అండి, అది దేవుడు మనకు మేలుకరంగా మహిమకరంగా దేవుడు చేస్తాడు. అదే యోహాను సువార్తలో చూడండి కనుక ప్రియులారా, ఇరవై అధ్యాయంలో తోమా యేసు ప్రభువారి ఏలుల్లో చేలు పెట్టి చూస్తేనే గాని నేను నమ్మనని చెప్తే ప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? తోమరా చూడు అని చెప్పేమన్నాడు అని అంటే, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు. చూడమ్మ, ఇరవై ఒకటి ఇరవై తొమ్మిదో వచనం, ఇరవై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. చూడక నమ్మిన వారు ధన్యులని నీతో నిశ్చయముగా చెప్తా. ప్రియులారా, కనుక చూచి నమ్మిన వారి కంటే మనం చూడక నమ్ముతున్నాం కనుక, మన విశ్వాసంతో నమ్ముతున్నాం కనుక మనమే ధన్యులం. దేవుడు మన విషయంలో సహాయాన్ని చేస్తారు. మనం ఏదో తడుగుతున్నామో అవి దేవుడు ఇవ్వగలడని మనం నమ్మినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. మార్కు సువార్త మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం చదువుదాం చూడండి. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం, పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం.
ఆ, ఈ కొండను చూచి ఆ, ఆ, నమ్మిన ఎడల వాడు చెప్పినది జరిగినని మీతో నిశ్చయముగా విశ్వాసంతో నమ్మి ఇది జరుగుతుంది అని అంటే ఏమవుతుందట? జరుగు కొండెళ్ళి సముద్రంలో పడుతుంది అని అంటే కొండెళ్ళి ఏం చేస్తుందట అండి? పడిపోద్దట. కనుక దేన్ని బట్టి మనం దేవుని మీద నమ్మిక ఉంచి నమ్మకంతో ఈ మాట పలికితే దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడట. కాబట్టి ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యం మనము నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. కాబట్టి మనం నమ్ముదాం దేవుని యందు. ఏదో తడుగుతున్నాం అది దేవుడు ఇస్తాడని నమ్మి దేవుడు మనకి సహాయం చేస్తాడని మన విశ్వాసంతో ఎదురు చూద్దాం. ఒక విషయాన్ని ఆలోచించండి, ఎన్నో విషయాల్లో సహాయపడిన దేవుడు మిగిలిన విషయాల్లో కూడా మనకేం చేస్తాడండి? సహాయపడతాడండి. కంగారు పడొద్దు, భయపడొద్దు, దిగులు చెందొద్దు, దేవుని దూషించొద్దు. ఎలాంటి పరిస్థితులైనా ఆయన మార్చగల దేవుడు, రాజాజ్ఞలను మార్చిన దేవుడు, అధికారుల హమ్మును అణిచిన దేవుడు, ఆయన ఏదైనా చేయగల సమర్థుడు. నువ్వేదో ఆశిస్తున్నావో అది ఇవ్వగల దేవుడు మనకున్నాడు. కాబట్టి ఆయన యందు మనం విశ్వాసం ఉంచుదాం. ప్రియ ప్రియులారా, రెండో పేతురు రెండో తిమోతి రాసిన పత్రికలో ఏమంటాడనంటే అపోస్తలుడు పౌలు అంటాడు, ఆయన నమ్మిన వారిని ఆయన కాపాడగల సమర్థుడు అని వాక్యము చెప్తా ఉంది. కాబట్టి ఆయన కాపాడగల సమర్థుడు. ఈరోజు నీ విషయంలో నా విషయంలో కూడా కాపాడగల సమర్థుడు. ఆయన చనిపోయి సమాధిలో ఉంటే నేను చెప్పవసరం లేదు, కానీ ఆయన చనిపోయి తిరిగి లేచిన దేవుడు సదాకాలం మనతో ఉన్నాడు. ఆ దేవుడే మన నమ్మకాన్ని బట్టి ఆయన మనకు సహాయం చేస్తాడు. ఈరోజు అదే నమ్మకంతో ప్రార్థన చేద్దాం. పేతురు గారు ఒకసారి అంటారు, నిద్రపోతూ ఉంటుంటే పేతురుతో అంటాడు, ప్రభు పేతురు ఎందుకు నిద్రపోతున్నావు అని అంటే, ప్రభా శరీరం బలహీనం కానీ ఆత్మ సిద్ధమని అంటాడు. ఇంకో చోట అనుకుంటా ఏమని రాయబడుతుంది అని అంటే, ఆ పేతురు అంటాడు, మునిగిపోతున్నప్పుడు అంటాడు అనుకుంటా, ఏమని అంటే, అయ్యా నువ్వు నమ్మిక ఉంచంటే పేతురు అంటాడు, ప్రభు నమ్మిక కలిగినట్టుగా నాకు విశ్వాసము దయచేయి. ప్రార్థనలో కూడా అలా చెప్పుకోవాలి, నీ యందు నాకేం కావాలి? విశ్వాస నమ్మకం కలిగినట్టు నాకు సహాయం చేయ ప్రభా అని ఆయన సన్నిధానంలో ప్రార్థిద్దాం. అటు రీతిగా దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, ఒకసారి మనం మనం ఆలోచిద్దాం. ఆ రాజు నమ్మకపోవటాన్ని బట్టి ఆ రాజుకు వచ్చిన కీడేంటనంటే చూశాడు కానీ అనుభవించలేదు. ఈరోజు అదే రాజు స్థానంలో మనం ఉన్నాం.
ఈరోజు ప్రార్థిస్తున్నాము కానీ నమ్మటం లేదు. మనం నమ్మి ప్రార్థిస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడు. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. నమ్మకపోతే దేవుని మహిమ ఎలా జరుగుతుంది? వాక్యం చెప్తా ఉంది, ఆయన ఎద్దుకొచ్చేవారు ఆయన ఉన్నాడని నమ్మాలి. ఆయన వెతుకు వారికి ఫలము దయచేవాడని మనం నమ్మాలి. అప్పుడే కదా దేవుడు మనకు మేలు చేస్తాడు. ఈరోజు మనం అలా నమ్ముదాం. కనుక సిరియా దేశపు రాజు, ప్రియులారా, ఇశ్రాయేలుపు రాజు ఎన్ని అద్భుత కార్యాలు ఎలీసా చేయగా చూచాడో. కుష్టు వ్యాధిని బాగు చేయటం, ఎలీసాను బాగు చేసి నయమాను బాగు చేసినప్పుడు చూచాడు రాజు. అదే రాజు చనిపోయిన బిడ్డను బతికించినప్పుడు చూచాడు, విన్నాడు. అయినా దేవుణ్ణి నమ్మలేకపోయాడు. ఎన్నో అద్భుతాలు చేస్తా ఉంటుంటే మనం ఎందుకు నమ్మలేకపోతున్నాం? మన పరిస్థితి అలా రాకుండా ఉండాలంటే మనం ఆయన నమ్ముదాం. అయ్యా, నేను ఆ నమ్మకం దయచేయండి, ఆ విశ్వాసం నాకు దయచేయండి ప్రభా, నేను ప్రార్థించి నేను పొందుకుంటున్నానని విశ్వాసం దయచేయండి అని ప్రార్థన చేద్దాం. అలాగూ ఒకరు తర్వాత ఒకరు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. ఎప్పుడు ఎన్నడు ఈ పాఠాన్ని బట్టి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, కష్టాలు వచ్చినప్పుడు ఎప్పుడు దేవుని దూషించొద్దు, దేవుణ్ణి అనవద్దు. ఈ విషయాలు ఏదో దేవుడు మేలు చేస్తున్నాడని నిరీక్షణతో మనం ఎదురు చూద్దాం. అలాగ ఒకరు తర్వాత ఒకరు ప్రార్థన చేసుకుందాం.